10వ తరగతి విద్యార్థుల పట్ల మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రత్యేక దృష్టి సారించడంతోనే అద్భుత ఫలితాలు సాధించగలిగారని బీఆర్ఎస్వి నాయకులు శ్యామ్ యాదవ్, రమేష్ అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించిన 15 మంది విద్యార్థులకు బీఆర్ఎస్వి నాయకులు పాఠశాలలో సన్మాన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించారు. బాసర ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన విద్యార్థులు మరింత కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హరీష్ అన్న గారు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల కానీ మిగతా ఉన్నటువంటి అంటే ఏదైతే ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులు అన్ని దశల్లో అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి తన సొంత పిల్లల్లాగా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలను కూడా తన సొంత పిల్లల్లాగా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు తన సొంత ఖర్చులతోటి తన జీతంలో ఉన్నటువంటి కొన్ని డబ్బులు తీసి పక్కన పెట్టేసి ప్రతి విద్యార్థికి కూడా అంటే 10thలో 10 జీపీ వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, అదేవిధంగా ట్రిపుల్ IT వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, ఇంటర్మీడియట్లో నీట్ కానీ, తర్వాత జేఈ కానీ, మెయిన్స్ కానీ అటువంటి దానిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా హరీష్ అన్న ప్రోద్బలంతో ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఒక ఎడ్యుకేషన్ హబ్లాగా తయారై ఒక ఎడ్యుకేషన్ హబ్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు ముందుండాలని చెప్పేసి ఒక సంకల్పంతో తన ముందుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే సిద్దిపేటలో ఉన్నటువంటి మన పాఠశాలల్లో కానీ మిగతాల్లో కానీ 10 జీపీ వచ్చినటువంటి విద్యార్థులకు గతంలో ఇచ్చినటువంటి పారితోషికం కానీ తర్వాత ల్యాబులు కానీ ఇవ్వడం జరిగింది.